ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు, అదేవిధంగా హైందవులకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. ఈ విధంగా నేను లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, KARUNAKAR SUGGUNA యేసుక్రీస్తు వారిని దూషిస్తూ శివుణ్ణి గొప్ప చేస్తూ కొన్ని మాటలు మాట్లాడాడండి. ఆయన షాలేం రాజు గారు కౌంటర్ చేస్తూ, సరే అలా మాట్లాడనివ్వండి వాళ్ళు, మనం వాళ్ళు మాట్లాడితేనే మనం చక్కగా మనం శివుడు గురించి అదేవిధంగా యేసుక్రీస్తు గురించి చెప్పడానికి అవకాశం దొరుకుద్ది అనమాట. ఇక వీడియో చూసినటువంటి మంచి హైందవులకి ఈ వీడియో కాదండి, మతోన్మాదుల కోసం ఈ వీడియో. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తుని కించపరుస్తూ మాట్లాడారో వారి కోసం అండి ఈ వీడియో, గమనించండి. ఈ యొక్క వీడియోలో యేసుక్రీస్తు వారు భయపడ్డాడా, శివుడు భయపడ్డాడా అనేది తెలియజేస్తానండి. ఎందుకంటే శివుడు ఆయన భయపడలేదని, ఆయన గొప్పవాడని చెప్పే ప్రయత్నం చేశాడు KARUNAKAR SUGGUNA యేసుక్రీస్తు వారిని దూషిస్తూ. కాబట్టి ఎవరు గొప్పవాళ్ళో మీరు తెలుసుకుంటారు ఖచ్చితంగా, చూడండి.
కోసం వాళ్ళు ఎప్పుడైనా మనుషుల చేతిలో తన్నులు తినుంటే ముడ్డు మీద ముడ్డు మీద తన్నించుకుని ఉంటే భయ కోసం వాళ్ళు ఎప్పుడైనా మనుషుల చేతిలో తన్నులు తినుంటే ముడ్డు మీద ముడ్డు మీద తన్నించుకుని ఉంటే భయపడతారు. వాళ్ళు ఎందుకు భయపడతారు? భగవ భగవంతుడు కొన్నటువంటి అనంతనామాల్లో నిర్భయుడు అనేది ఆయన కొన్న పేరు. మృత్యుంజయుడు, మృత్యోర్మృత్యు, మృత్యువుకే మృత్యువును ప్రసాదించేవాడు అని శివుడికి పేరు. భగవంతుడు కొన్నటువంటి అనంతనామాల్లో నిర్భయుడు అనేది ఆయన కొన్న పేరు. మృత్యుంజయుడు, మృత్యోర్మృత్యు, మృత్యువుకే మృత్యువును ప్రసాదించేవాడు అని శివుడికి పేరు. దేన్ని చూసి భయపడాలి వాళ్ళు? కుక్క సావు చచ్చినోడు భయపడాలి మనుషుల చేతిలో, చావు దెబ్బలు తిన్నాడు భయపడాలి, నన్ను వదిలిపెట్టండి బాబాయ్ అని గుట్టలో ఉచ్చబోసుకున్నాడు భయపడాలి. ఎవర్రా భయపడేది గొట్టంగా? అది ఈ సాంప్రదాయాన్ని శుద్ధపూసని గాడికి ఇది ఈరోజు డోసు.
యా, ఈ శుద్ధపూస KARUNAKAR SUGGUNA హిందూ గ్రంథాలను చెప్పుకోలేక, హిందూ గ్రంథాల్లో ఏముందో తెలుసు, అందుకే చెప్పుకోలేక ఇలాగ BIBLE మీద యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూపిద్దామండి చక్కగా. Very good.
ఈరోజు ఎవరు భయపడ్డారు? ఎవరు మరణం నుండి భయపడ్డారు? అలాగే మరణంని కూడా మృత్యు ఏదో అన్నాడు కదా, చావును కూడా పుట్టించగలమని ఆయన ఆయన గొప్పవాడని అది అని చెప్పుకొచ్చాడు కదా. చూపిద్దామండి ఈరోజు. KARUNAKAR SUGGUNA అనేక BIBLE ప్రశ్నలకు జవాబులుగా ఒక పుస్తకం రాశానండి నేను. విమర్శకుల సత్యాలు BIBLE సత్యాల పుస్తకం. ఈ పుస్తకం యొక్క ఆన్సర్ బుక్, ఈ పుస్తకం ప్రజెంట్ అయితే లేదు. ఈ యొక్క పుస్తకం తాలూకు పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకోండి. కొత్తగా చూసారు చెప్తా ఉన్నాను. సరే, ముందుగా యేసుక్రీస్తు వారు ధైర్యం గురించి, యేసుక్రీస్తు వారు గొప్పతనం గురించి చెప్పే ముందు ముందు KARUNAKAR SUGGUNA SHIVA SHAKTHI కదా, SHIVA SHAKTHI KARUNAKAR SUGGUNA శివుడు గురించి తెలుసుకుని ఆయన కొంచెం. ఇది వచ్చేసరికి గీతా ప్రసన్నవాదం అండి. నేను హైడ్ అవుతాను, స్క్రీన్ షాట్ తీసుకొని తీసుకోండి. యా, ఇది వచ్చేసరికి భాగవత మహాపురాణం అండి, గీతా ప్రసన్నవాదం. దీంట్లో కనుక చూస్తే చూడండి, దశమ స్కందము ఉత్తరార్ధము అధ్యాయము ఎనభై ఎనిమిది, శ్లోకాలు వచ్చేసరికి ఇరవై నుండి ఇరవై నాలుగు శ్లోకాలండి. మరి చావును చూసి భయపడినటువంటి దేవుడు, చావునే జయించినటువంటి దేవుడు, అది ఇదని చెప్పావు కదా. మా దేవుడికి భయం ఉండదు, నిర్భయుడు, నిర్భయుడు, చావును చూసి భయ భయపడేవాడు కాదు అని చెప్పి మాట్లాడావు కదా KARUNAKAR SUGGUNA. ఎందుకు గ్రంథాలు చదువు ముందు చదివితే తెలుస్తుంది అప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ భస్మాసుడు కాన్సెప్ట్ అండి, మీకు అందరికీ తెలిసిందే. ఒకసారి గ్రంథంలో ఎక్కడుందో చూపిస్తా ఉన్నాను. యా, ఇక్కడ భస్మాసుడికి వరం ఇచ్చాడండి శివుడు. మరి వరం ఇస్తే ఆ భస్మాసుడు ఎలా ప్రవర్తిస్తాడో శివుడికి తెలియదా? ఈయన సర్వజ్ఞాని కాదా అనేది నా క్వశ్చన్ అండి. మరి దానికి ముందు ఆన్సర్ చెప్పాలి. తర్వాత భస్మాసుడికి వరం ఇచ్చేసాడండి. ఇచ్చిన తర్వాత చూడండి, ఆ రాక్షసుడు ఆ వరప్రభావమును పరీక్షించుటకై శంకరుని శిరస్సుపై చేయి పెట్టుటకు సిద్ధపడెను. అప్పుడు కైలాసపతి స్వయంకృతాపరాధమునకు మిక్కిలి కలవ కలవరపడెను. అపరాధం అంట, సరే, తప్పు చేశాడంట దేవుడు, తప్పు చేశాడని చెప్తుంది గ్రంథము. స్వయంకృతాపరాధమునకు మిక్కిలి కలవరపడెను. పిమ్మట ఆ పార్వతీపతి భయముతో కంపించుచు పరుగిడ సాగెను. KARUNAKAR SUGGUNA ఎవరు భయంతో పరిగెడారు పరిగెట్టారు? ఆ ఎవరు భయపడ్డారు? ఆ నిర్భయుడు ఎవరు? ఇక్కడ నిర్భయుడిగా కనపడుతున్నాడు శివుడు. KARUNAKAR SUGGUNA ఇక్కడ భయంతో పరిగెట్టింది ఎవరు? దేవుడికి భయపడ దేవుడు అనేవాడు భయపడతాడా? చావునే జయించేవాడు, చావు చావునే పుట్టించేవాడు అని చెప్పి ఏదో చెప్పావు కదా. ఇక్కడ చావు మరి భస్మాసుడు తల మీద చేయి పెట్టాడు అయ్యా.
ఆ వరప్రభావంతో ఎవరి మీద చేపెట్టినా భస్మం అయిపోతారు అనుకుందాం. అయితే మరి శివుడు మళ్ళీ భస్మం అయిపోయినా తిరిగి పుట్టగలడు కదా, మరి తిరిగి పుట్టగలడు కదా. శివుడు సర్వశక్తిమంతుడైతే భస్మం అయిపోయినా ఆయన అంతం చేయడం కుదరదు, అలాగే తిరిగి ఆయన పుట్టగలడు. కాబట్టి అలాంటి వ్యక్తికి భయం ఉండకూడదు. ఒకవేళ వరప్రభావంతో అలా పెట్టినా వరప్రభావాన్ని మనం తీసుకున్నా సరే శివుడు మళ్ళీ పుడతాను అని ధైర్యం ఉండాలి కదా, ధైర్యం ఉండాలి కదా. చేసిందే తప్పు పనిగా ఇక్కడ ఉంది క్లియర్గా, శివుడు తాను చేసిన తప్పు పని అని చెప్పి రాయబడుతుంది గ్రంథంలో. అలాగే నాకు అనిపించింది ఏంటంటే మరి సర్వజ్ఞ ఆయన సర్వజ్ఞుడు కాదా, తర్వాత ఏం చేస్తాడు భస్మాసురుడు తెలీదా? First question. అలాగే దేవుడు తప్పు చేస్తాడా రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్, ఆయన చనిపోతే మళ్ళీ తిరిగి లేస్తాడని ఆ మాత్రం కూడా తెలీదా? మూడో క్వశ్చన్. అలాగే ఇలాగ భయ భయంతో పరిగెడతాడు దేవుడు అనేవాడు సర్వశక్తిమంతుడైతే? ఇలాంటి క్వశ్చన్లన్నీ వచ్చినాయి కరుణాకర్ సూర్య నాకు. మరి నిర్భయుడు, దేవుడు నిర్భయుడుగా అంటే హిందూ దేవుడు నిర్భయులు అన్నారు కదా, మరి ఇక్కడ భయంతో పరిగెట్టాడంట. నేను నేను చెప్పింది కాదు, ఇక్కడ గ్రంథంలో ఉన్నదే చెప్తున్నా నేను, నేను దూషించట్లేదండి. కరుణాకర్ సూర్య ఎలాగో మాట్లాడాడో నేను కూడా సేమ్ అలాగే మాట్లాడుతా ఉన్నానండి. కరుణాకర్ దూషిస్తున్నాడంటే మరి నేను విమర్శిస్తున్నట్టు కాదండి. నేను కరుణాకర్ BIBLE చూపించుకుని నోటుకొచ్చి వాగాడండి, నేను గ్రంథం చూపించి అడుగుతున్నాను క్వశ్చన్, గమనించాలి. ఆ పార్వతీపతి భయంతో కంపించుచు పరుగుడి సాగెను. ఆ అసురుడు ఆ స్వామిని వెంటాడెను. అతడు అంతటా పరమశివుడు ఉత్తర దిశగా ఆ భూమి ఆకాశంలో దిగంతముల వరకు పరిగెత్త దొడిన అన్ని వైపులండి, భూమి ఆకాశం అన్ని వైపులకు పరిగెట్టినాడు, వదిలిపెట్టలేదండి భస్మాసురుడు. ఇక్కడ గ్రంథంలో ఒక్క రాసుడు అని ఉంటది. తర్వాత ఇంకను ఆ రాక్షసుడు వెంబడించు చుండు వెంబడించు చుండటనే వెంబడించు చుండు చుండుటచే ఊర్ధ్వలోకములకు పరుగులు తీశాను. చూస్తారా, పై లోకాన్ని కూడా పరుగులు తీశాడంటండి. ఇది బ్రహ్మాది బ్రహ్మే బ్రహ్మేంద్ర బ్రహ్మేంద్రాది దేవతలు కూడా శంకరుని సంకట స్థితి తొలగించుటకు ఉపాయం తెలియకపోయాను. మిగతా దేవతలు కూడా తెలియలేకపోయేదండి పాపం, ఇది కష్టం ఎలా బయట ఈ కష్టం నుండి ఎలా గట్టెక్కించావు శివుని శివుడిని అని చెప్పి వాళ్ళకు కూడా తెలియలేకపోయింది. కాబట్టి ఇక్కడ శివుడు నిర్భయుడిగా ఉన్నాడా భయంతో ఉన్నాడా అనేది తెలుసు మన కరుణాకర్ సుగ్గున ఆన్సర్ చేస్తాడండి. మరి ఆధ్యాత్మిక చైతన్య వేదిక కదా, సమాధానం చెప్తాడు, లేకపోతే అలాగే బతుకుతాడు. అదే బిచ్చం ఎత్తుకుని బతుకుతాడు, BIBLE BIBLE మీద బురద జల్లి బిచ్చం ఎత్తుకుని బతుకు బతకడమే. తర్వాత బ్రహ్మ గురించి చూద్దామండి. బ్రహ్మ గురించి చూద్దాం. భాగవత మహాపురాణము ఇక్కడ చూడండి, తృతీయ స్కందము అధ్యాయం ఇరవై, శ్లోకం వచ్చేసరికి ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలండి. ఇక్కడ చూడండి, బ్రహ్మదేవుడు తన జకన అంటే కటి ప్రదేశము నుండి మిగుల కామాసక్తులైన అసురులను అసురులను సృజించెను. వారు మిక్కిలి కామాతురులై మైథునము కొరకు కొరకై బ్రహ్మదేవుని వైపునకు వెళ్ళిరి. అంతటా బ్రహ్మదేవుడు వారి పోకడను చూసి నవ్వుకొనెను గాని సిగ్గులేని ఆ అసురులు తన తన వెంటాడుచుండగా భయము, చూసారా, బ్రహ్మకు కూడా భయం వేసిందండి.
భయము క్రోధము అతన్ని ఉక్కిరి బిక్కిరి చేశాను. అప్పుడు దిక్కు తోచని స్థితిలో అతడు పిక్క బలము చూపాను. అంటే పరిగెట్టాడండి. శివుడు పరిగెట్టాడు కదా ఇందాక పిక్క బలం చూపించి, అలాగే ఈయన కూడా పిక్క బలం చూపించాడు, పరిగెట్టాడండి. ఈయన కూడా భయపడ్డాడు. బ్రహ్మ కూడా ఆయన సృష్టించినటువంటి ఆ ఆ రాక్షసులే, మైథునం అంటే సెక్స్ సెక్స్ అండి. ఆ రాక్షసు కామ కామంతో ఈ బ్రహ్మ సెక్స్ చేద్దామని వాళ్ళు పరి ఎంటబడ్డప్పుడు బ్రహ్మ పరిగెట్టాడండి, భయం తీసి భయం వేసి పరిగెట్టాడండి, భయం వేసి. ఇప్పుడు ఆయన సృష్టించినటువంటి వ్యక్తులే కదా, ఆయన నాశనం చేయొచ్చు కదా, ఇది కాదురా ఇది అని చెప్పాలి కదా, ఆయన ఎదుర్కోగలగాలి కదా సర్వశక్తిమంతుడు అయితే. అదేవిధంగా సర్వజ్ఞుడు అయితే తెలుసుకోవాలి కదా ముందే. అలాగే సర్వశక్తిమంతుడు అయితే ఆపాలి కదా వాటిని వాళ్ళని. మరి ఇదండి మీ గ్రంథాల్లో ఉన్నది, ఇది మీ గ్రంథాల్లో ఉంది. ఇక్కడ భయపడింది ఎవరు? నిర్భయుడా బ్రహ్మ నిర్భయుడా భయంతో ఉన్న వ్యక్త అనేది కూడా సర్వజ్ఞుడా కాదా, ఇవన్నీ కూడా మీరు ఆ KARUNAKAR SUGGUNA అడిగి తెలుసుకోండి. డబ్బులు వేయటం కాదు, ఇలాంటి క్వశ్చన్కి ఆన్సర్ మీరు కనుక్కోవాలండి, తెలుసుకోవాలండి అది. తర్వాత దేవి భాగవతం అండి. ఇది వచ్చేసరికి నవమ స్కందం నలభై ఐదవ అధ్యాయము ఇరవై ఏడో శ్లోకం నుండి కనుక చూస్తే ఈ పుస్తకంలో, ఇది బేతవోలు రామబ్రహ్మ అనువాదంలో నుండి చూస్తామండి, పేజ్ నెంబర్ ఎనిమిది వందల మూడు. ఇక్కడ చూడండి, కృష్ణుడు శ్రీకృష్ణుడు ముఖం దించుకున్నాడు, రాబోయే కలహాన్ని తలుచుకుని భయపడ్డాడు, సుశీలను నిద్రలేపి చట్టున చటుక్కున లేచి పారిపోయాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఈ రాధాదేవికి భయపడి రాధాదేవి వస్తుందని చెప్పి శ్రీకృష్ణుడు జంపింగ్ జపాన్ కదా ఎంతవరకు, అదే కిచిడి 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 కదా, కాబట్టి అలా వేరే ఆమెతోటి ఆయన అది చేస్తున్నప్పుడు ఆ రాధాదేవి భార్య వస్తుందని తెలుసుకొని అక్కడి భయపడి పారిపోయాడండి. ఆమె పక్కన ఉన్న సుశీలను కూడా లేపేసి పారిపోయాడండి. కాబట్టి ఇక్కడ భయంతో పరిగెడుతుంది ఎవరు? మరి దేవుడు అంటే నిర్భయుడుగా ఉండాలి కదా. శ్రీకృష్ణుడు నిర్భయుడా కాదా? శ్రీకృష్ణుడు నిర్భయుడా భయంతో ఉన్న వ్యక్తి కూడా దయచేసి చెప్పాలండి మరి విఘ్నులు. సరే, యేసుక్రీస్తు విషయంకి వద్దామండి. యేసుక్రీస్తు వారు చావు కోసం భయపడ్డ వ్యక్తి కాదండి. యేసుక్రీస్తు వారు చావు కోసం భయపడ్డ వ్యక్తి కాదు. యేసుక్రీస్తు మరణాన్ని గెలిచినటువంటి ఆ శకపురుషుడు అండి. ఆ మరణాన్ని గెలిచినటువంటి, మరణం ముళ్ళు విరిచినటువంటిది యేసుక్రీస్తు వారండి. మరణాన్ని గెలిచి మూడు రోజులు మూడో రోజు లేచాడండి. మూడో రోజు అలాగే ఆయన లేచాడు అంటానికి ఏదో కట్టుకథలు కాదండి. ఐదు వందల మందికి పైగా కనపడ్డాడండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఆరో వచనం. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం ఉంది కనపడెను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. ఆయన చెప్పేటప్పుడు కూడా ఇంకా నిలిచి ఉన్నారంట. చాలా మంది చెప్తున్నారంట, అవును అవును ఆయన చూసాం ఆయన చూసామని చెప్పి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ మరణం చూసి భయపడ్డ వ్యక్తి కాదండి. ఆయన సజీవుడిగా లేస్తాడని తెలుసు, చెప్పాడు ముందే. ఆ అది అలాగే యేసుక్రీస్తు వారిని చూసి ఇప్పుడు భస్మాసురుడు భయపడలేదు, రాక్షసులు భయపడలా. బ్రహ్మను చూసి రాక్షసులు భయపడలేదు, భస్మాసురుడు కూడా శివుని చూసి భయపడలా. కానీ యేసుక్రీస్తు వారిని చూసి ఎవరు భయపడ్డారో తెలుసా? ఎవరు భయపడ్డారో తెలుసా? దయ్యాలు భయపడ్డాయండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై ముప్పై ఒకటి చూస్తే కనుక చూడండి, వారు దయ్యాలండి. ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలం రాకమునిపై మమ్మల్ని బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున గొప్ప పందులు మంద మేయుచుండగా ఆ దయ్యములు ఆ దయ్యములు నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందులకు వెళ్ళిపోమని ఆయనను వేడుకొనిరి. దెయ్యాలు అడుక్కున్నాయండి. ఆ దయ్యాలు భయపడ్డాయండి యేసుక్రీస్తు వారిని చూసి. అదండి, ఆ దయ్యాలను చూసి, అసురులను చూసి బ్రహ్మదేవుడు భయపడ్డాడు, ఆ రాక్షసులను చూసి శివుడు భయపడ్డాడు. కానీ అదేవిధంగా భార్యను చూసి కృష్ణుడు భయపడ్డాడు. అది కూడా తప్పు పని చేస్తూనే, భక్తితో కాదు అది కృష్ణుడు. కానీ యేసుక్రీస్తు వారు చూసి యేసుక్రీస్తు వారు చూసి దయ్యాలు భయపడ్డాయండి, దయ్యాలు భయపడ్డాయి. అలాగే యేసుక్రీస్తు వారు సిలువ మరణం మీద సిలువ వేసినప్పుడు కూడా ఏదో కొట్టారు, పీకారు, ఆయన ఏదో చేశారు, అది ఇదని వాగావు కదా KARUNAKAR SUGGUNA. చూడు, యేసుక్రీస్తు వారు సిలువ వేసిన యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా సిలువ మీద నన్ను కొట్టు, నన్ను కొట్టు, నన్ను కొట్టొద్దు అని ఉచ్చబోసుకున్నాడు. ఈ కాన్సెప్ట్ అంత మాట్లాడావు కదా నీ యొక్క డర్టీ లాంగ్వేజ్ తోటి. నువ్వు డర్టీ ఫెలో కదా, అక్కడ ఎక్కడ వచ్చావు కదా డర్టీ ఫెలో, కాబట్టి ఆ డర్టీ లాంగ్వేజ్ వాడతావు. నీ ప్రేక్షకులు కూడా అలాంటి వాళ్ళు కాబట్టి అలా మాట్లాడతావు. అలా అలా మాట్లాడకపోతే నీకు ఆ చిప్పలో చిల్లరయ్యారు కాబట్టి అలా మాట్లాడతావు. సరే, యేసుక్రీస్తు వారి గురించి తెలుసు. Bible లో యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా నన్ను కొట్టొద్దని చెప్పలేదండి. ఆ ఇటు చెప్పే Bible చూపించుకుని మాట్లాడుతా ఉన్నాడు. సరే, యేసుక్రీస్తు వారు నీ తప్పించాలని, యేసుక్రీస్తు వారు మరణ శిక్ష విధించినటువంటి ఆ హేరోదు కూడా తప్పించాలని ఎంతో ప్రయత్నం చేసినా సరే యేసుక్రీస్తు వారు ఆయనకి అనుకూలపరచలేదు, ఆయనకి అవకాశం ఇవ్వలేదు. అది Bible చదివిన అందరూ క్రైస్తవులు తెలుసు అండి, ఆయనలో మోసపోతా ఉన్నారు. సరే, యేసుక్రీస్తు వారు చనిపోయి లేస్తే ముందే చెప్పాడు, ఆ పట్టణానికి వెళ్తే చంపేస్తారని తెలిసి కూడా వెళ్ళాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి గురించి మనకు గొప్పగా చాలా విషయాలు ఉన్నాయి. సరే, యేసుక్రీస్తు వారు ని మరి హింసించినప్పుడు వాళ్ళు ఏదో అది ఇదని మాట్లాడావు కదా, చూడు, యేసుక్రీస్తు వారిని హింసించినటువంటి వాళ్ళే యేసుక్రీస్తు దేవుడి కుమారుడని తెలుసుకున్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై నాలుగు వచనం, శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావాలి ఉన్న వారిని భూకంపమును జరిగిన కార్యములను అన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకుని. యేసుక్రీస్తు వారిని సిలువ వేసినటువంటి ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో, శతాధిపతి అధికారి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈయన యేసుక్రీస్తు వారు దేవుడు అని తెలుసుకున్నారండి. చిన్న బిడ్డ సరిపోద్ది అనుకుంటున్నా నేను, చిన్న బిడ్డ సరిపోద్ది అనుకున్నా. కాబట్టి నిర్భయుడు ఎవరు? యేసుక్రీస్తు వారా, అలాగే శివుడా, బ్రహ్మ, కృష్ణుడా అనేది తేలాలండి.
తేలితే అప్పుడు చూద్దామండి. మరి కరుణాకర్ సుగుణకి బిచ్చం వేసే వాళ్ళు ఎవరైతున్నారో ఆయన ప్రశ్నిస్తారో మమ్మల్ని ప్రశ్నిస్తారో తేల్చుకోండి. ఆయన అలా ప్రశ్నిస్తున్న చప్పట్లు కొడుతున్నారు కదా, మరి మాకు కూడా చప్పట్లు కొట్టండి కొద్ది. మరి గ్రంథాలు చూపించాం కదా కష్టపడి. కరుణాకర్ సుగుణకు చప్పట్లు కొట్టి కామెంట్స్ చేస్తున్నారు కదా, సూపర్ తూప తురుమన్నా అని చెప్పి. నోటికొచ్చినట్టు వాగటం కాదండి, నోటికొచ్చినప్పుడు కాదు, ఇలా స్టడీ చేసి చూపించేవాడు కూడా కొంచెం మీరు ఆ దేవుడికి మహింపరచండి, యేసుక్రీస్తు వారిని మహింపరచండి, నన్ను కాదు, నేను అల్పుణ్ణి. కాబట్టి మతోన్మాదులారా, BIBLE జోలికి వచ్చే ముందు, పరిశుద్ధ గ్రంథం వైపు వచ్చే ముందు, యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకునే ముందు మీరు దయచేసి నోరు అదుపులో పెట్టుకోండి. మీ అన్నయ్యకి చెప్పండి కొద్దిగా. అది మిత్రులారా, చిన్న వీడియో చేయాలనిపించింది, చేశానండి. Thank you అండి, అందరికీ వందనాలు. శుభరాత్రి, ప్రైజ్ లార్డ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం లైక్ చేసిన దాన్ని బట్టి, నేను షేర్ చేసిన దాన్ని బట్టి, వీడియో వ్యూస్ని బట్టి, లైక్ని బట్టి ప్రమోట్ అవుతుంది. ఖచ్చితంగా అసత్యం చెప్పే వెధవలకి బుద్ధి చెప్పే విధంగా మన వీడియో వెళ్ళాలి, సత్యం తెలియజేయాలి, మనకు దేవుడు గొప్పతనం తెలియజేయాలి. వాళ్ళు అలా వాగుతూనే ఉంటారు అన్న పట్టించుకోవద్దు అనబాకండి. వాళ్ళు వాళ్ళు అలా వాగటానికి దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, మనం దాన్ని సద్వినియోగం చేసుకుందాం. సువార్త ఎలాగో వేడిదుల్లో మనకు రానివ్వట్లేదు కదా, ఇలాగా ఆన్లైన్లో పర్మిషన్ ఉన్నంత కాలమైనా సరే వాళ్ళ ఇళ్లలోకి పంపిద్దాం. మతోన్మాదులకి తెలియాలి ఇది, హిందుత్వ గ్రంథాల గురించి, హిందుత్వ దేవుడి గురించి, మరి పని గురించి. అలాగే కరుణాకర్ని భుజం మీద మోసుకునే వాళ్ళు దీనికి సమాధానం కూడా అడగండి. వీటి మీద వీడియో చేయమనండి, చేయడు, ఇలాంటి వీడియోలు చేయడు కదా, చేయమనండి. అది మిత్రులారా, thank you అండి, శుభరాత్రి, ప్రైజ్ లార్డ్. యా, యేసుక్రీస్తు వారు కొన్ని సందర్భాల్లో పారిపోయాడు కదా అని కాన్సెప్ట్ వస్తుందేమో, దాని గురించి నాకు యేసుక్రీస్తు వారు మరణ భయంతో పారిపోయాడా ఇలాంటి కాన్సెప్ట్ అంతా కూడా నేను ఈ గ్రంథంలో రాశాను, ఈ పుస్తకంలో రాశాను నేను. చూడండి, ఈ పుస్తకం డౌన్లోడ్ చేసుకోండి, మొదట్లోనే ఉంటుంది. ఆయన సమయానుసారంగా ఆయన సమయం దాకా వెయిట్ చేశాడు, వివేకంతో ఆయన తప్పుకున్నాడు కొన్ని సందర్భాల్లో. అది thank you.